ఎనిమిదవ సర్గము హనుమంతుడు పుష్పక విమానమును చూచుట. ఆ భవన సముదాయమునకు మధ్యనున్నదియు మణుల చేతను వజ్రములతోడను చిత్రముగా నిర్మింపబడినదియు మేలిమి బంగారముతో సిద్ధపరచబడిన కిటికీలుగలదియునైన ఆ మహావిమానమును వాయుసుతుడైన మహావీరుడగు ఆ హనుమంతుడు జూచెను. లోకము బాగు బాగు అని మెచ్చుకున్నట్లుగా ఆ విమానమును విశ్వకర్మ స్వయముగా నిర్మించెను. దాని నిర్మాణము సాటిలేనిది, ఊహలకందనిది. ఆకాశమున ఉన్నట్టిది, అంతరిక్షమున నెలకొని అంతటను అప్రతిహత తిరుగులేని సంచారము గలది. అట్టి ఆ విమానము సూర్యమార్గమునకు సూచికయా అననట్లుగా విరాజిల్లుచుండెను. అచట ప్రయత్నపూర్వకముగా చక్కగా నిర్మింపబడనిదేదియును లేదు. మేలుజాతి రత్నములచే పొదగబడనిదేదియును లేదు. ఆ విమానమునందలి విచిత్ర విశేషములు దేవతా భవనములయందును కనబడవు. ఇంతయల అందులేని విశేషముగాని చెక్కబడని శిల్పములుగాని లేనేలేవు. ఆ విమానము మహాతపశ్చర్య చేతను పరాక్రమము చేతను సంపాదింపబడినది. అందు ఆసీనులైన వారి ఆలోచనలను అనుసరించి అది సంచరించును. అందలి వివిధ సభాభవనములు, భోజనశాలలు, వినోదమందిరములు, గోపురములు మొదలగు భాగములు వేర్వేరు సౌకర్యములతో విలసిల్లుచున్నవి. అన్ని ప్రదేశములలోనూ శిల్పనిర్మాణ వైశిష్ట్యము ఆ విమానమునకు తగినట్లుగను సమానముగను ఉన్నది. ఆ విమానము యజమాని మనస్సునెరింగి వేగముగా సంచరించునది. దాని గమనము శత్రువులకును నివారింప శక్యముగానిది. వాయువేగముతో సాగిపోగలది. మహాత్ముల, పుణ్యాత్ముల, తేజస్సంపన్నుల, సుప్రసిద్ధుల భవనముల వలెను, ఇంద్రాది దేవతలకు ఆవాసమైన స్వర్గము వలెను సుఖ సంతోషదాయకమైనది. పలు విశిష్ట శిల్పరీతులను అవలంబించుటచే ఆ పుష్పకము యొక్క ఆకారము ఉదాత్తముగానున్నది. చిత్ర విచిత్రములైన అనేక శిఖరములతో అలంకృతమైనది. శరత్కాలచంద్రునివలె నిర్మలమై స్వాంతములకు ఆహ్లాదమును గూర్చునది. అది గిరిశిఖరమువలె ఉపశిఖర శోభితమైనది. కర్ణకుండలములతో శోభించుచున్న ముఖములు గల వారును, మహాకాయులను, ఆకాశమున సంచరించెడి రాక్షసులను, తమ ప్రభువునకు అనుకూలముగా ప్రవర్తించు వారును వివృత్త విధ్వస్త విశాల లోచనాః. గోవిందరాజీయ వ్యాఖ్యాధారము వి విరుద్ధం స్వామి కార్యవిరుద్ధం వృత్తంచరితం విధ్వస్తం ఏషాం తే తథా తే చ తే విశాలలోచనాశ్చేతి తథా. వివృత్తాని వర్తులాని విధ్వస్తాని భుగ్నాని లోచనాని ఏషాం తే తథా. మహాజనాః మహాజన ఇవ స్థితాః. విశాలములైన నేత్రములు గలవారును అతివేగముగా సంచరింపగలవారును అయిన వేలకొలది భూతగణములవారు ఆ విమానమును మోయిచున్నట్లు దాని వెలుపలి భాగమున శిల్పములు చెక్కబడియుండెను. అది వసంతఋతువునందలి పుష్పరాశివలే చూడముచ్చటగానున్నది. వసంతమాసము కంటెను మనోహరమై దర్శనీయముగానున్నది. అట్టి శ్రేష్టమైన విమానమును ఆ వానరవీరవరేణ్యుడు చూచెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి సుందరకాండమునందు ఇది ఎనిమిదవ సర్గము.